ఈ మోటార్ రిపేర్ చేయించుకుంటే బడ్జెట్లో మీకైతే కొత్త మోటార్ అయితే కొనేసుకోవచ్చు అన్నమాట. అంత తక్కువ బడ్జెట్లో అయితే ఈ మోటార్ అయితే తీసుకొచ్చాం. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి టూ మంత్స్ అడ్వాన్స్గా బుక్ చేసుకొని రెడీగా ఉంచుకుంటారు అన్నమాట. ఇప్పుడు పెద్ద పెద్ద Tailoring షాప్స్లో అయితే మనకి ఏంటంటే ఈ మధ్య జుక్కి మిషన్స్ అయితే వాడేస్తున్నారు. సో వాళ్ళకి ఈ మోటార్స్తో పని ఉండదు. మనకి హౌస్ వైఫ్స్ లేకపోతే చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే నార్మల్ ఆర్డినరీ మిషన్స్ కొంటారన్నమాట. అంటే జుక్కి అంటే బాగా హై ప్రైస్ కాబట్టి నార్మల్ మిషన్స్ కొంటారు. నార్మల్ మిషన్స్కి మనకి ఈ మోటార్ అయితే వాడతారన్నమాట. చూడండి, ఈ టైప్లో మోటార్ ఉంటుంది, ప్లస్ ఎలా యాక్సిలరేటర్ ఉంటుంది అన్నమాట. ఇది ఆల్ఫియాస్ కంపెనీ నుండి మనం ఈ మోటార్ని అయితే తీసుకొచ్చాం. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో. ఒకవేళ దీని బడ్జెట్ చెక్ చేయాలని ఇక్కడ లింక్ ఇస్తాను, ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు డైరెక్ట్గా ప్రైస్ అయితే రివీల్ అవుతుంది. ఓకేనా? ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మోటార్ అయితే వచ్చింది చూడండి, copper motor plus accelerator. Accelerator కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది, పర్లేదు. ఆ ప్రైస్కి ఈ క్వాలిటీ ఇచ్చాడంటే గ్రేట్ అనే చెప్పచ్చు అన్నమాట. ప్లస్ దీంతో పాటు మనకి ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ బెల్ట్స్ ఇస్తారన్నమాట. ఈ పెద్ద బెల్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఒకవేళ మనం టేబుల్ బిగించుకుంటే ఈ పెద్ద బెల్ట్ వేసుకుంటాం, లేదు నేను మిషన్కి బిగించేసుకుంటాను అని అంటే ఈ చిన్న బెల్ట్ వేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీరు మిషన్కి బిగించుకోవాలంటే దీని ద్వారా బిగించుకోవాలి. ఇది క్లాంప్ పెట్టేసి మనం ఈ క్లాంప్ ఉంది కదా చూడండి, వెనకాల నాలుగు బోల్ట్లు ఉన్నాయి కదా, ఈ బోల్ట్లు ఇప్పేసి ఈ క్లాంప్ బిగించుకొని మనకు మిషన్కి అయితే అటాచ్ చేసుకోవచ్చు. లేదు నేను అలా చేయను, నేను బోర్డుకి బిగించుకుంటాను, అదే ప్యాడ్ వస్తుంది కదా, ప్యాడ్ బిగించుకుంటానంటే దీంట్లో హోల్స్ చేసుకొని మనకి రెండు స్క్రూస్ అయితే ఇచ్చారు, నట్ అండ్ బోల్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం వేసుకోవచ్చు అన్నమాట. ప్లస్ మనకి ఈ క్యాప్స్ అన్నాయి కూడా, కార్బన్ బ్రష్ క్యాప్స్ అన్నాయి కూడా ఎక్స్ట్రా ఇస్తారన్నమాట వీళ్ళు. చూసారు కదా, ఇది మనకి ఎలా వస్తుంది అన్నమాట పూర్తి సెట్. ఈ సెట్లో మీరు ఏది కొనుక్కోవాలనుకున్నా కూడా చాలా రేట్ ఉంటుంది, కానీ ఇది కంబైన్డ్గా వచ్చి రేట్ అయితే చాలా తక్కువ ప్రైస్లోకి అయితే వచ్చింది. మళ్ళీ ఏ ప్రోడక్ట్ రివ్యూ చేయమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా టైలర్స్ ఉంటే వాళ్ళకి ఈ రీల్ షేర్ చేయండి, అది చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట వాళ్ళకి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.